ఏంటి ఆదిగారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడు.
లోపలికెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారా? అది రాళ్ళు కొడతారా, గడ్డి పీకుతారా, బొచ్చలు కడుగుతారా? కావాలంటే నీ జైలర్తో చెప్పి కిచెన్లో కూరలు తరిగే పని ఇప్పించనా? అయ్యయ్యో, దానికి పూర్వానుభవం కావాలే. కూర్చున్న చోటే ఒళ్ళలవకుండా నొప్పి లేకుండా చేసే పని ఉంటుంది, చేస్తారా? అదే ఊసలు లెక్కేయటం.
అంటే నీకేం తెలుసురా నచ్చినా కొడుకు.
రోజా మేడం గారు ఉన్నారు, నాకు పెద్ద ఆయన చెప్పారు.
నాగరాజు గారు వేసుకోండి.
మా రోజా గారు, మీరు టూరిజం మంత్రి గారు కదా, మరి ఏ ప్రాజెక్ట్ ఎటు పెడతారమంటే
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడు.
ఆవిడ ఇచ్చే సమాధానం, నా సొగసు చూడండి మావయ్య అంటది. నా సొగసు చూడండి మావయ్య అంటది. అది కాదా మళ్ళీ ఏ ప్రాజెక్ట్ పెట్టావంటే నా సొగసు చూడు అంటే ఏడు చూస్తామండి మనం.
ఇంట్లో ఒకటి రేప్ కేసు పెట్టారు. అసలు ఈ వయసులో నేను రేప్ చేయగలనా? తమ్ముడు, ఈ ఐపీఎస్ వాళ్ళకి పోలీసులు అడుగుతున్నాను, చట్టం మీకు తెలుసా?
సన్నాసులం కదా.
రోజా అంటాది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో మొగాలు కాదని.
కావాలా మీకు? మగతనం చూపించాలా? చూపిస్తా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మగాలు మేము మగాలు కాదని నీకు ఎలా తెలిసిందమ్మా? ఒకసారి చూడు తెలుస్తుంది కదా. కాదా? ఒకసారి చూడు తెలుస్తుంది కదా.
దానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా, అబ్బా,
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఆ వ్యక్తి ఇప్పుడు స్పీకర్ కాబోతున్నాడట.
అంటే నీకేం తెలుసురా నచ్చినా కొడుకులారా?
రాజమహేంద్రవరం అని తెలిసి తెలుగులో మాట్లాడాడు వీడు.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చాం.
రాజమహేంద్రవరం అనమని నిన్ను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అసెంబ్లీలో బహుశా మనం చేయగలిగింది తక్కువే ఉంటుంది. ఎందుకంటే మనకు వచ్చిన సంఖ్యాబలం కూడా చాలా తక్కువే.
వైకాపాను పాతాళానికి తొక్కేసిన ఓటర్లు.
ఏకంగా స్పీకర్ పదవికి తీసుకోబోయే వ్యక్తి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
ఈ పైసా కూడా ఇవ్వకుండా ఆ ఇల్లుకి రంగులు వేసుకుంటున్నాడు. ఈ ముఖానికి రంగులు వేసుకోమని నా కొడుకుని. ఏం చేశారా బాబు అంటే అనంతపురం ఎంపీ ఫ్యాన్ తిప్పుతాడు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.